హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము రెస్టారెంట్ స్టైల్ మటన్ గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఈ మటన్ గ్రేవీ మనకు బిర్యానీలోకి, రోటీస్లోకి కాంబినేషన్గా తింటే చాలా బాగుంటుందండి. ముందుగా మటన్ గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడానికి పావు కేజీ వరకు మటన్ తీసేసుకొని వాటర్లో వాష్ చేసేసుకున్న తర్వాత వాటర్ అనేది లేకుండా ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకోవాలి. ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. ఇలాగ ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే మనకు మటన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక నిమ్మకాయని సగం వరకు తీసేసుకొని నిమ్మరసం అనేది మటన్లోకి వేసేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. ఇలాగ పెరుగు వేసుకోవడం వల్ల మనకు మటన్ పీస్ అనేది సాఫ్ట్గా చాలా బాగుంటుంది అన్నమాట తినేటప్పుడు. ఈ విధంగా అన్నీ వేసేసుకున్న తర్వాత మనం మటన్లో కలిసేటట్టుగా హ్యాండ్ తోటి మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇట్లా మిక్స్ చేసేసుకున్న తర్వాత మీకు కనుక టైం ఉంటే ఒక 2 అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఒకవేళ మీకు కనుక టైం లేకపోతే 20 నుంచి 30 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకున్నాక కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మటన్ గ్రేవీలోకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి 1 టేబుల్ స్పూన్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు తీసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గసగసాలు తీసేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షాజీరా, 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 7 నుంచి 8 వరకు కాజు, అలాగే 8 నుంచి 10 వరకు మిరియాలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి నేను 3 నుంచి 4 వరకు లవంగాలు తీసేసుకున్నా. అలాగే ఒక యాలకు తీసేసుకోవాలి. పావు ఇంచు వరకు దాల్చిన చెక్క, పావు టేబుల్ స్పూన్ వరకు జాపత్రి తీసేసుకోవాలి. 3 వరకు ఎండుమిరపకాయలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసేసుకొని పైన పొట్టు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతేనండి. ఇప్పుడు ఇక్కడ మనకి మసాలాలు తీసేసుకున్నాం కదా, ఈ మసాలాలు వేయించేసుకోవడానికి స్టవ్ పైన ముందుగా ప్యాన్ పెట్టేసుకొని మనం తీసుకున్న మసాలాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి వేసేసుకోవాలి. ముందుగా మనము ధనియాలు, షాజీరా, మిరియాలు, ఎండు కొబ్బరి, గసగసాలు, అలాగే ఎండుమిరపకాయలు, లవంగాలు, యాలకులు, జాపత్రి వేసుకొని కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసేసుకోవాలి. కాసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఫైనల్గా మనము కాజు వేసుకోవాలి. కాజు అనేది ముందుగా వేసుకుంటే మాడిపోతుందండి, అందుకని చెప్పేసి మసాలాలు అనేది 75% వేగిపోయిన తర్వాత కాజు వేసుకొని మిగిలిన 25% అనేది ఫ్రై చేసేసుకోవాలి.
మసాలా ఫ్రై చేసేసుకునేటప్పుడు స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించేసుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకి మసాలా అంతా వేగిపోయింది కదా. ఇట్లా వేగిపోయిన మసాలాని మనము పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలోకి వేసేసుకొని మెత్తగా పొడిలా చేసేసుకోవాలి. ఇప్పుడు మనము అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కలు అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయ ముక్కలు అనేది గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మనకు గ్రేవీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు అనేది వేగిపోయిన తర్వాత నేను ఇందాక వేయించేసుకున్న మసాలాన్ని మిక్సీలో వేసి పొడి చేసుకున్నానండి. ఇట్లా పొడి చేసుకున్న తర్వాత మనం ఇందులోకి వేయించి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకున్న తర్వాత పైన మూత పెట్టేసుకొని వాటర్ అనేది లేకుండా మెత్తటి పేస్ట్లా చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం మటన్ గ్రేవీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ పైన మనము ఒక కుక్కర్ పెట్టేసుకొని ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్ అనేది మిస్ అయిపోయిందండి. మటన్ వేసేటప్పుడు నేనైతే డైరెక్ట్గా మటన్ వేసేసుకున్నా, ఆయిల్ లాంటిది ఏం అవసరం లేదు. మనం మటన్ అనేది కలిపేసుకునేటప్పుడే ఆయిల్ వేసేసుకున్నాం కాబట్టి కుక్కర్ పెట్టిన వెంటనే మనం కలిపి పెట్టుకున్న మటన్ అనేది కుక్కర్లోకి వేసేసుకొని కలుపుకుంటూ ఒక 10 నిమిషాల పాటు మటన్ని మంచిగా ఉడికిచ్చేసుకోవాలి. ఈ విధంగా మటన్ అనేది మంచిగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని మటన్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లోకి మనం 1 కప్పు వరకు వాటర్ వేసేసుకొని వాటర్ని కూడా మటన్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం వేసిన మసాలా పేస్ట్ అనేది మటన్లో కలిసే విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. మనం వేసిన మసాలా పేస్ట్ అనేది పచ్చి స్మెల్ పోయేంత వరకు మటన్ని ఒక 5 నిమిషాల పాటు ఉడికిచ్చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత మటన్ అనేది ఈ విధంగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను పీసెస్లా కట్ చేసి వేసేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మనకు టమాటో అనేది మంచిగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి ఈ టమాటాని మనము స్పూన్ తోటి ఈ విధంగా స్మాష్ చేసేసుకుంటూ మటన్లో కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇట్లా కలిపేసుకున్న తర్వాత మనము కుక్కర్ పైన మూత పెట్టేసుకొని విజిల్ పెట్టేసుకోవాలి. విజిల్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని 7 నుంచి 8 వరకు విజిల్స్ పెట్టేసుకోవాలండి. విజిల్స్ వచ్చేసిన తర్వాత కుక్కర్ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మూత తీసేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ అనేది ఆన్ చేసేసుకొని మటన్ని ఒకసారి ఉడికిచ్చేసుకోవాలి. నేను తీసుకున్న మటన్కి 8 విజిల్స్ అయితే మటన్ అనేది కరెక్ట్గా ఉడికిపోయిందండి. చూడండి, ఇక్కడ మనకి మటన్ అనేది కొంచెం చిక్కగా వచ్చేసింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. మీరు కనుక మీరు తీసుకునే మటన్ని బట్టి విజిల్స్ అనేది 5 నుంచి 8 వరకు పెట్టి మటన్ని ఉడికిచ్చేసుకోవాలండి.
ఓకే అండి, ఈ విధంగా మనం వాటర్ అనేది వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఈ మటన్ని కాసేపు ఉడికిచ్చేసుకోవాలి. ఇక్కడ మనకి మటన్ అనేది ఉడకడం స్టార్ట్ అయిపోయింది కదా, ఒక పీస్ తీసేసి చెక్ చేసుకుందాము. ఇట్లా మటన్ పీస్ తీసేసుకొని నొక్కితే మధ్యలోకి కట్ అవ్వాలి. ఇలా అయితే మనకు మటన్ అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. అంతేనండి, ఇక్కడ మనకి మటన్ అనేది మంచిగా ఉడికిపోయింది కదా. ఇలాగ పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసేసుకోవాలి. అలాగే 1 కప్ ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అనేది వేసేసుకొని ఒక్కసారి అంతా మిక్స్ చేసేసుకొని ఒక్క నిమిషం ఉడికిపోయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి రెస్టారెంట్ స్టైల్ మటన్ గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ప్రిపేర్ చేసుకున్న మటన్ గ్రేవీని బగారా రైస్ తోటి అలాగే రోటీస్ తోటి కాంబినేషన్గా తీసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, మనకు గ్రేవీ అనేది చిక్కగా భలే వచ్చేసింది. మనకు మటన్ లేకున్నా సరే ఈ గ్రేవీ తోటి రైస్ అంతా తినేయొచ్చండి, అంత బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఓకే అండి, మటన్ గ్రేవీ ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ అనేది నచ్చిందా లేదో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు కనుక నా ఛానల్లో వచ్చే రెసిపీస్ అన్నీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.